10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో కోరుట్ల నియోజకవర్గానికి చేసిందేం లేదన్నారు కాంగ్రెస్ MLC Jeevan Reddy. ఇంతకాలం రాష్ట్రంలో ముదిరాజులు వివక్షకు గురయ్యారని తెలిపారు. చెన్నూరు MLA Vivek వెంకటస్వామి గొప్ప నేత అని, రాష్ట్ర ఏర్పాటు కోసం పార్లమెంట్లో పోరాటం చేశారని తెలిపారు. దళిత బలహీన వర్గాల వారికి కాకా వెంకటస్వామి చేసిన పోరాటం మరవలేనిదన్నారు. బీసీ డి నుంచి ఏకు రిజర్వేషన్ కల్పించేందుకు కాంగ్రెస్ కట్టుబడి ఉందని, అందరికీ న్యాయం చేస్తామని తెలిపారు వివేక్ వెంకటస్వామి. ముదిరాజు బిడ్డ ఈటల రాజేందర్ని కేసీఆర్ పక్కన పెట్టిన హుజురాబాద్ ఎన్నికల్లో మద్దతిచ్చామన్నారు వివేక్ వెంకటస్వామి. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం వెంకటాపూర్ గ్రామంలో 100 మంది కాంగ్రెస్లో చేరారు. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు జీవన్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి.
నా అనుబంధం చెప్తున్నా తల్లి, ముదిరాజు అంటే తెనుగు. ఇక కొద్దిగా అదేమంటారు కదా, ఆడ బాడ పోతే ముదిరాజు అంటారు. మన ఊళ్ళో ఏమంటారు, తెనుగు అంటాం కదా. మన తెనుగు అంటే మామూలు విషయం కాదు నాన్న. వారియర్, సైనికుడు. ఏ రాజు యుద్ధం చేసినా కానీ ఏదైతుందో వాడు వెనుక రాజ్యం చేస్తారు కానీ ముందుగా కట్టె పట్టుకొని కత్తి పట్టుకొని కొట్లాడాడు ఎవడు, బర్ష పట్టుకొని కొట్లాడాడు ఎవడు, మా ముదిరాజు సోదరులు తెలుగు అని చెప్పి. రాజులు ఎవడు రాజ్యం చేసినా బర్షి పట్టి కొట్లాడినాడు ఎవడు, మా ముదిరాజు తెలుగు సోదరులు అని చెప్పి అంటున్నా. మరి తెలుగు అనే జాతికి ఏదైతుందో ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది సమాజం లోపల. అలా ఒకసారి ఒక మాట అన్నారు అంటే మాట మీద ఖచ్చితంగా నిలబడే జాతి ఏది ఉందని చెప్పంటే తెలుగు అని చెప్పండి. ఒకసారి మాట ఇచ్చిండ్రు, నేను ఇలాగ ఒక పార్టీకి మాట ఇచ్చిండ్రు అంటున్నారు, తప్పులేదు దాంట్లో. ఇవాళ ఇటు వస్తున్నామని చెప్పని అన్నారు, ఖచ్చితంగా ఏదైతుందో ఇవాళ మాకు లాభం నష్టం అనే సమస్య కాదు. మాట మీద నిలబడే జాతి ఎవరు అని చెప్పంటే మా ముద్రా సోదరులు తెలుగు జాతి అని చెప్పండి.
నేను బీజేపీ పార్టీలో ఉంటే అప్పుడు మీ అందరు తెలుసు, కేసీఆర్ ఈటల రాజేందర్ని తీసి పడేసిండు తెలుసు కదా. అప్పుడు ఆయన వెనుక ఉన్న ఏకైక వ్యక్తిని నేను, మీ అందరు తెలుసు లేదో కానీ నేను అప్పుడు హుజూరాబాద్ ఎలక్షన్లో కూడా నేను వారితో ఉండి వారిని గెలిపించడంలో ఒక కీలకమైన పాత్ర చేశాను. మా నాన్నగారు వెంకటస్వామి గారు ఎప్పుడు బీద ప్రజల గురించి ఆలోచించేవారు, వారు పనిచేసేవారు. అందు గురించి కేసీఆర్ వ్యతిరేకంగా ఆ రోజులలో కొట్లాడాలంటే నిజంగానే కష్టం ఉండే, కానీ రిస్క్ తీసుకున్నాం మేము. రిస్క్ తీసుకొని ఈటల రాజేందర్ గారిని ఎట్టనైనా గెలిపించాలని గెలిపించడం జరిగింది. కానీ అది ఆ విషయం ఒకటి వేరేగా. కానీ ఇప్పుడు మన జీవన్ రెడ్డి గారు చాలా మంచిగా అనలైజ్ చేసి ఏదైతే బీసీఏలో ఉందో బీసీడీలో ఉందో అది కుదరదు అది. ఎందుకంటే వారు చెప్పినట్టు ఎకనామికలీ వీకర్ సెక్షన్ రిజర్వేషన్ల 10% ఉన్నప్పుడు 10%లో వారికి ఎట్లనైనా ఎక్కడనో ఒక ఉద్యోగము ఒక రిజర్వేషన్ కలుగుతుంది. కానీ బీసీడీలో ఉన్నప్పుడు ఉన్నదే కొన్ని సీట్లు ఉంటాయి, దాంట్లో అందరూ మంచిగా చదువుకున్న వాళ్ళు, మంచిగా ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు మనం కాంపిటీషన్ చేయాలంటే కష్టం అది. అందుగురించి ఈ మార్పు ఏదైతే తేవాలో బీసీఏ డి నుంచి ఏకి వారు చెప్పినట్టు మన అందరిపైన బాధ్యత ఉంది. Congress Party ఆల్రెడీ ఈ మేనిఫెస్టోలో కూడా ఇదే పెట్టడం జరిగింది.